మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోమాకండి. మునుపటి సంగతులను మీరు జ్ఞాపకం చేసుకోవద్దు. గడిచిన సంవత్సరాలలో ఏం జరిగిందో మీరు వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు. ఏ అవమానాలు జరిగాయో, ఏ నిందలు మీరు భరించారో, ఏ సమస్యల గుండా వెళ్ళారో వాటి గురించి మీరు జ్ఞాపకం చేసుకోమాకండి. ఈ సంవత్సరము దేవుడు చే మనకిస్తున్న వాగ్దానము నూతన క్రియ. నేను నూతన క్రియ చేయబోతున్నాను మీ జీవితంలో కదండి. నేను నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచుచున్నది, మీరు దానిని ఆలోచింపరా? దానిని ఆలోచించండి. దేనిని ఆలోచిస్తున్నారు మీరు? గడిచిన దినాలలో, గడిచిన సంవత్సరాలలో, గడిచిన సమస్యల వైపు, గడిచిన పరిస్థితుల వైపు, వాటి వైపు చూస్తూ ఉన్నారేమో, దాని వైపు చూడమాకండి. నూతన క్రియ నీ జీవితంలో మొదలవ్వాలి అని అంటే నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది. ఏం చేయాలి? మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, గడిచిన వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, పూర్వకాలపు సంగతులను తలంచుకోమాక. నూతన క్రియ చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు, అది ఇదిగో ఇప్పుడే చిగురించబోతుంది, దాని గురించి ఆలోచించే. నూతన క్రియ నేను చేయబోతున్నాను, దాని గురించి ఆలోచించే, దాని మీద ఆశ పెట్టుకో, దాని గురించి ప్రార్థన చేయి, వాటి వైపు నీ ప్రయాణాన్ని కొనసాగించు. మిగతా వాటి గురించి, గతంలో విషయాల గురించి నువ్వు ఆలోచించమాక. గడిచిన సంవత్సరాల గురించి ఆలోచించొద్దు. ఏ పరిస్థితుల గుండా నువ్వు వెళ్ళినప్పటికీ, ఏ సమస్యలు నీ జీవితంలో ఇంకా ఉన్నప్పటికీ, అవి నిన్ను ముందుకు తీసుకువెళ్ళలేవో అని నువ్వు భయపడుతున్నావేమో, ఆ పరిస్థితులు నిన్ను ఖచ్చితంగా ముందుకు తీసుకువెళ్ళేలా నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను. అయితే నువ్వు చేయాల్సిన పని ఏంటి అని అంటే మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, గడిచిన కాలాన్ని జ్ఞాపకం చేసుకోవద్దు. చిగురించేలా నేను చేయబోతున్నాను నీ జీవితంలో. ఎలా చేయబోతున్నాడైనా?